గత రాత్రి ఆ గ్రామ ప్రజలకు విద్యుత్ కారణంగా భారీ నష్టం ఏర్పడింది. అకాలంగా వీచిన వీధురుగాలులకు ట్రాన్స్ఫార్మర్లోని ఉన్న లెవెన్ కేవీ వైరు సరిగా బిగించకపోవడంతో బాడీకి టచ్ కావడంతో ఇళ్లలోని గృహోపకరణాలు మంటలు చెలరేగి బయటికి పరుగులు తీసే ప్రయత్నం చేశారు. ఇదంతా పాటిమీదపల్లె గ్రామంలో జరిగింది. ఈ గృహోపకరణాలు భారీగా నష్టం జరిగిన వాళ్ళలో దాసరి గంగయ్య, దాసరి సునీత, బత్తల నాగశివతో పాటు మరికొందరి ఇళ్లలో పరుపులతో పాటు టెలివిజన్లు, ఫ్రిడ్జ్లు పూర్తిగా మంటలు చెలరేగడంతో విద్యుత్ అధికారులపై ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే రెండుసార్లు ఇలా సమస్యలు ఎదురయ్యాయని చెప్పినా పట్టించుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు.
ఇంట్లోనే కదా, ఇంట్లోనే కాలనీ.
పాయింట్.
చూస్తాడు.
కాదు.